maa world YouTube ఛానల్కు స్వాగతం. tourism, health, చరిత్ర, మన వంటకాలు, విజ్ఞానం, దేవాలయాలు అన్నింటికీ ఒకే వేదిక. పిల్లలు, ఈ వీడియోలో మనం పక్షిజాతిలో ఒకటైన గద్దల గురించి తెలుసుకుందామా? పక్షిజాతితో గద్ద ఒకటి. ఇవి కొంచెం పెద్దవిగా ఉంటాయి. చాలా ఎత్తులో ఎగురుతుంటాయి. వీటి రెక్కలు చాలా పెద్దవిగా ఉంటాయి. రెండు రెక్కలు విప్పినప్పుడు ఏడు అడుగుల పొడవుగా కూడా ఉంటాయి. ఇవి మూడు నుండి ఆరున్నర కేజీలు బరువు ఉండవచ్చు. ఇవి కొన్ని వందల మైళ్ళ దూరం ఎగరగలవు. నేల మీద ఉన్న తన ఆహారాన్ని కోడి పిల్లలు, చిన్న చిన్న పక్షులు, పిచ్చుకలను గుర్తించగలవు. గుర్తించిన వెంటనే అత్యంత వేగంతో నేలమీదకు వచ్చి తన ఆహారాన్ని కాలిగోళ్లతో బంధించి చెట్లమీద కూర్చొని వాటిని తీరికగా తింటాయి. చిన్న చిన్న పక్షులకు గద్ద శత్రువు. ఇవి కుందేళ్లను, చేపలను, ఎండ్రకాయలను కూడా వేటాడి తింటాయి. గద్దల వేగం, లక్ష్యం, దాడి చేసి వెళ్ళిపోయే తీరు ఆశ్చర్యంగా ఉంటుంది.
ఆకాశంలో వేగంగా ఎగిరే గద్దలు. నీటిలో ఉండే చేపలు, ఇతర జీవులను ఆకాశం నుంచే గమనిస్తాయి. వాటి కళ్ళు చాలా నిశితంగా ఉంటాయి. అందుకే డేగ కళ్ళు అంటారు. చాలా వేగంతో దూసుకొచ్చి నీటిపై ఉండే చేపలను కాలి గోళ్లతో కరుచుకుని అంతే వేగంతో ఎగిరిపోతాయి. నీటిలోని చేపలను గద్దలు వేటాడటం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. కాలి గోళ్లతో చేపను ఒడిసి పట్టుకొని శరీరాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ నీటి ఉపరితలానికి చేరుకుంది. ఆ తర్వాత కూడా కాళ్ల మధ్య చేప కదులుతుంటే తన శరీరాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ అలాగే పైకి ఎగిరి వెళ్ళిపోతోంది. వర్షం వచ్చినప్పుడు అన్ని పక్షులు గూళ్లను వెతుక్కుంటూ వెళతాయి. కాని గద్ద మాత్రం మేఘాలపై నుంచి ఎగురుతూ వర్షాన్ని తప్పించుకుంటుంది. ఆడగద్ద ఒకటి నుండి మూడు గుడ్లదాకా పెడుతుంది. ముప్పై రోజుల పాటు గుడ్లు పొదగబడి గుడ్లలో నుండి పిల్లలు బయటకు వస్తాయి. మామూలు గద్దలు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, అడవి గద్దలు ముప్పై ఆరు సంవత్సరాలు జీవిస్తాయి.
పిల్లలు, పెద్దలు ఈ వీడియోను మీ స్నేహితులకు షేర్ చేయండి. మాకు మరింత ప్రోత్సాహంగా ఉంటుంది. మరిన్ని ఉపయోగకరమైన వీడియోలు చేయగలము. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ప్రోత్సాహం అందించండి.
సబ్స్క్రైబ్ చేసిన తరువాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. దయచేసి వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.